ఆశా వర్కర్ల న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని విజయవాడలో చేపట్టిన మహాధర్నాను విఫలం చేసేందుకు జిల్లా వ్యాప్తంగా పోలీసులు ఉక్కుపాదం మోపారు. మహిళలను, ఆశా వర్కర్లను అత్యంత దుర్మార్గంగా పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం, ఇళ్ల వద్ద పోలీసు నిఘా పెట్టి వారిని ఇబ్బందులకు గురిచేయడం, విజయవాడ వెళ్తున్న వారిని బస్సుల్లో నుండి దింపి అరెస్ట్ చేయడం వంటి చర్యలకు పాల్పడ్డారు. ఏపీ ఆశా వర్కర్ల యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా చేపట్టిన ఈ ఆందోళనపై పోలీసులు ఉక్కుపాదం మోపారు. అయినప్పటికీ ఆశా వర్కర్లు వందల సంఖ్యలో తమ నిరసన తెలియజేసేందుకు విజయవాడకు బయలుదేరి వెళ్లారు. ప్రభుత్వం, పోలీసులు ఎన్ని ఆటంకాలు పెట్టినా వెనకడుగు వేయకుండా బయలుదేరారు. పోలీసులు కలపర్రు టోల్గేట్ వద్ద వందల సంఖ్యలో ఆశా వర్కర్లను అరెస్ట్ చేసి నిర్బంధించారు. ఏలూరులో అన్ని పోలీస్ స్టేషన్లో కూడా ఇదే విధంగా వారిని నిర్బంధించారు. ఏలూరులో జిల్లా సిఐటియు కార్యాలయాన్ని 7వ తేదీ ఉదయం 8 గంటల నుంచి పోలీసులు స్వాధీనంలోకి తీసుకుని జిల్లా కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ను ఆఫీసులోనే నిర్బంధించారు. ఆశా డే సందర్భంగా పీహెచ్సీల వద్దకు పోలీసులు వెళ్లి నోటీసులు ఇచ్చి భయభ్రాంతులకు గురి చేశారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు గోపి, విజయలక్ష్మి, ఆశా వర్కర్ల నాయకులు పాల్గొన్నారు.
విడుదల చేయాలి అరెస్టు చేసిన నాయకులను. ఏమండి సార్, మేము మాత్రం మా వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతాం.
పరిష్కరించాలి ఆశా వర్కర్ల సమస్యలను. పరిష్కరించాలి ఆశా వర్కర్ల సమస్యలను.
పరిష్కరించాలి ఆశాల సమస్యలను. పరిష్కరించాలి. ఖండించండి అక్రమ అరెస్టులను. ఖండించండి అక్రమ అరెస్టులను.
లేగు తల్లి.
పట్టుకో, తీసుకున్నాడు.
ఎవరు మాట్లాడాలి?
తీసుకెళ్ళమ్మా.
మీరు చట్టవిరుద్ధంగా ఏం చేసినా పోలీస్ స్టేషన్ మీకు అది తెలీదా? మీకు తెలీదా?
మా ఆశా సమస్యల గురించి మేము చెప్పుకోవడానికి విజయవాడ ధర్నాకి వెళ్తుంటే దారిలోనే వ్యాన్లు, ఆటోలు, బస్సుల్లో ఉన్న ఆశాలందరినీ అరెస్ట్ చేసి ఎక్కడికెక్కడికే, ఏ ఊరికి ఆ ఊరు, ఏ గ్రామానికి ఆ గ్రామం, ఏ మండలానికి ఆ మండలాలు, ఏ జిల్లాలో ఆ జిల్లాలో ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసి ప్రతి ఒక్కరిని పోలీస్ స్టేషన్లో అందరినీ పెట్టేసేశారు. మా సమస్యలు పరిష్కరించడానికి మేము సీఎం గారికి తెలియచేయాలని మేము ఒక ధర్నాగా ఏర్పాటు చేసుకొని మేము బయలుదేరి వెళ్తుండగా ఎక్కడికక్కడ మమ్మల్ని అరెస్ట్ చేసి స్టేషన్లో పెట్టేసేశారు. మమ్మల్ని ఎక్కడికక్కడ నిర్బంధించేశారు. మా సమస్యలు ఏమిటంటే మాకు పనికి తగ్గ పారితోషికం మాకు ఇవ్వాలి. మేము రిటైర్మెంట్ అయినప్పుడు ఒక్క రూపాయి కూడా ఇవ్వకోకుండా మమ్మల్ని సాకిరి ఎడ్డు సాకిరి చేయించుకొని 60 సంవత్సరాలు రావంగానే మమ్మల్ని ఉద్యోగ పరిధిలోంచి తీసేస్తున్నారు. మనకు పనికి తగ్గ పారితోషికం ఇవ్వట్లేదు. లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మా అందరితోటి వెట్టి సాకిరి, ప్రభుత్వం వెట్టి సాకిరి చేయించుకుంటున్నారు. ఒక ఏఎన్ఎం పని కూడా మేమే చేస్తున్నాం, ఒక మున్సిపాలిటీ పనులు కూడా మేమే చేస్తున్నాం. అన్ని పనులు మాతోనే చేయించుకుంటున్నారు. అర్ధరాత్రి అనగా ఏ రాత్రి అయినా కానీ మేము అర్ధరాత్రి అయినా వెళ్ళిపోయి డెలివరీ కేసులకు వెళ్తున్నాం. చిన్న పిల్లల్ని జ్వరాలతో ఉన్న వారిని, మేము గర్భిణీలుగా ఉన్నా కానీ, మేము ఎంత అనారోగ్యంగా ఉన్నా కానీ మేము వెళ్ళి అంత సేవలు చేస్తున్నాము. అయినా మా సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వానికి తెలియజేసుకోవడానికి మేము వెళ్తుండగా మమ్మల్ని దారిలో ప్రతి అందరిని అరెస్ట్ చేసి ఎక్కడికక్కడనే స్టేషన్లో బంధించారు. మాకు ఒక పండగ సెలవులు ఉండవు, ఒక ఆదివారం అనేది ఉండదు. మేము చచ్చేంత వరకు సేవలు చేసినా కానీ మమ్మల్ని ప్రభుత్వం గుర్తించట్లేదు. మా సమస్యకు తగ్గ పారితోషికం ఇవ్వట్లేదు. మేము ఇక్కడ ఏలూరు పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నామండి. మమ్మల్ని మేము వెళ్తా ఉండగా మమ్మల్ని ఆశాలందరినీ అరెస్ట్ చేసి కొంతమందిని స్టేషన్లోనే పెట్టేశారు. మా సిఐటి నాయకులు కూడా స్టేషన్లోనే పెట్టేశారు. మమ్మల్ని ఎవరిని బయటకు రానివ్వట్లేదు. మా సమస్యలు పరిష్కరించడం కోసం ప్రభుత్వానికి మేము చెప్పుకొని ఆ ప్రభుత్వమే మమ్మల్ని అరెస్ట్ చేయించి ఎక్కడికక్కడికి బంధించేసి ఉదయం నిన్నటి నుంచి మమ్మల్ని ఎక్కడికక్కడ బంధించి ఇళ్ళ దగ్గరికి పంపించేశారు. అర్ధరాత్రి 12 వరకు మా ఇళ్ళ చుట్టూ కాపలా కాశారు. మాతోటి నోటీసులు ఇప్పించారు. మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టేసేసిన అయినా మేము అన్ని గండాలు దాటించుకొచ్చి ఏలూరు వరకు వచ్చినా కానీ మమ్మల్ని ఇక్కడ నిర్బంధించేశారు. ఉదయం 7-6 గంటల నుంచి ఇక్కడ తిండి తిప్పలు ఏమి లేకుండా మేము పడిగాపులు పడతాం ఇక్కడ బజార్లో ఉన్నాము. అయినా మా సమస్యలు ఎవరు పట్టించుకోవట్లేదు. మేము.